సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో రథసప్తమి పురస్కరించుకొని శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఏకాదశ రుద్రాభిషేక పూజలు నిర్వహించి శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఆలయం పోతిరెడ్డిపల్లి నుండి శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం సోమేశ్వరవాడ శివాలయం వరకు శివపార్వతుల రథ మహోత్సవం శోభాయాత్ర నిర్వహిస్తారు. 11వ వార్డు మాజీ కౌన్సిలర్ తులసిరామ్ రథసప్తమి రోజున దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శివస్వాముల ఆశీర్వాదం ఉండాలని కోరుతూ అన్నదానం నిర్వహించారు.
దేవాయ పరమాత్మే దేవాయ పరమాత్మే దేవాయ పరమాత్మే రామకర్ ఘోర దివ్యజ్యోతి నమోస్తే తాం పద్మాశ దేవతాం నమో నమః. నారీకేలఫల కదలీఫల కమలాఫల లక్ష్మీరాఫల ధారిణీఫల నివేదన సహిత మహానివేదనపయామి. శ్రీ మధ్య మధ్య చూపెట్టు మధ్య మధ్య పాఠ్యం భోజనం చెంబు కింద పెట్టేసి రెండు చేతులు మధ్య మధ్య పాఠ్యం ఉత్తరాభోజనం హస్తప్రక్షాళనం పాదప్రక్షాళనం శుద్ధాగమ్యం తాంబూల
మంగళనీరాజన
సమర్పయామి.
సంగమేశ్వర భగవాన్ కీ జై. పార్వతీ
శంభో
ఓం
భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. భస్మోదూరితదేహాయ వ్యాసయజ్ఞోపవీతిని రుద్రాక్షమాలపూజాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానందరూపాయ ప్రమదేశాయ మంగళం. మృత్యుంజయాయ సాంబాయ దృష్టిస్థిత్యంతకారిణే త్ర్యంబకాయ శాంతాయ త్రిలోకేశాయ మంగళం. గంగాధరాయ సోమాయ నమో హరిహరాత్మనే ఉగ్రాయ శిపురజ్ఞాయ వామదేవాయ మంగళం. సద్యోజాతాయ సర్వాయ భవ్యజ్ఞానప్రదాయినే ఈశానాయ నమస్తుభ్యం పంచవక్త్రాయ మంగళం. సదాశివస్వరూపాయ నమః తత్పురుషాయ చ అఘోరాయ చ పురాయ మహాదేవాయ మంగళం. ఓం అఘోరే కృతఘోరేభ్యः ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఈశానందం జానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివే మే అస్తు సదా శివోం. దివ్యానంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి నమస్కరోమి.
కుడి చేత్తో చూపెట్టు. ఓం సహస్రాజాదిరాజాయ పతయే శాయినే నమో.
నమో వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ శ్రీమన్మహాదేవాయ
బోలా శంకర భగవానికి జై. కేతకి సంగమేశ్వర భగవాన్.
భాస్కరాయ విద్మహే మహాదిత్యరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం తనయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
స్వామి తులసిరామ్, గడ్డం తులసిరామ్ 5 సంవత్సరాల నుంచి మనకు ఈ అన్నప్రసాదం పెట్టించి ధన్యుడయ్యిండు. మీరు కూడా ఆయనకు మంచిగా ఆశీర్వదించండి. మన పార్వతీ పతయే మహాదేవ. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ మాతా పార్వతీ, మాతా చ పార్వతీ దేవి, పితా దేవో మహేశ్వర, బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం. ఓం సహనా భవతు, ఓం సహనో భునక్తు, సహ వీర్యం కరవావహే, తేజస్వినావధీతమస్తు. శాంతి శాంతి. అన్నపూర్ణ మాతా కీ జై. అన్నపూర్ణ మాతా కీ.
సంగమేశ్వర భగవాన్ కీ జై. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. ఓం నమః శివాయ. ఇది శ్రీ కేతకీ సంగమేశ్వర స్వామి దేవాలయం, సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా. ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా రథసప్తమి రోజున శివస్వాముల ఆధ్వర్యం లోపల ఏది మన రథయాత్ర ప్రారంభం, స్వామివారి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఇటు శోభాయాత్ర సోమేశ్వర వాడ వరకు సాగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం ఇక్కడ స్వాములందరూ కూడా ఈ రథయాత్ర సందర్భాన మన భోజనాలు చేసి, భోజనానంతరం ఇక్కడ నుంచి వాళ్ళు భజన మేళతాళాలతోని వెళ్ళి అక్కడ మళ్ళీ సాయంత్రం సోమేశ్వర వాడ సోమేశ్వర స్వామి వారి దగ్గర అక్కడ పూజ చేసి పడి పూజ చేసుకున్న తర్వాత అల్పాహారం స్వీకరించి బయలుదేరుతారు. అయితే ప్రతి సంవత్సరం ఇట్టి కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న దాత, అన్నప్రసాద దాత, 11వ వార్డు మాజీ కౌన్సిలర్ అయిన శ్రీ గడ్డం తులసీరామ్ గారు, సరితా తులసీరామ్ గారు, ఆయన పక్కకే ఉన్నారు. మీరు కూడా ఏమైనా చిన్నగా చెప్పండి అన్నమాట. ఓం నమః శివాయ. కేతకీ సంగమేశ్వర భగవానికి జై.
ఓం నమః శివాయ. ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా రథసప్తమిని పురస్కరించుకొని మన కేతకి సంగమేశ్వర దేవాలయం పోతిరెడ్డిపల్లి నుంచి సోమేశ్వరవాడ శివాలయం వరకు ప్రతి సంవత్సరం రథయాత్ర జరపడం జరుగుతుంది. అదేవిధంగా నాకు తోచినంత వరకు రథయాత్రకు సంబంధించి స్వామివార్లకి, శివస్వాములకు అన్న సంతర్పణ చేసే భాగ్యం కలిగినందుకు నేను సంతోషిస్తున్నాను. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించి, ఘనంగా నిర్వహించి, ఈ కార్యక్రమం కూడా ఘనంగా చేసిన ప్రతి ఒక్క స్వాములకు అందరికీ నా శుభవందనాలు. ఓం నమః శివాయ.
ఎన్ని సంవత్సరాలు? ఎన్ని? చెప్పండి.